Hi friends, good evening. ఏ ఎండకా గొడుగు అనే నవలని ఇప్పుడు మనం చదువుకుంటున్నాము. రచించిన వారు ఎం బాలగంగాధరయ్య. ఆచార్య దేవులు కొలకలూరి ఇనాక్ గారి ఆశీస్సులతో సాహితీ కిరణం సంపాదకులు స్ఫూర్తి ప్రదాత శ్రీ పొత్తూరి సుబ్బారావు గారి సౌజన్యంతో అని చెప్పి రాశారు. ఇప్పుడు మనం నవల్లోకి వెళ్ళిపోదాం. ఏ ఎండకా గొడుగు. అది హైదరాబాద్ నగరంలోని పాతబస్తీ మొగల్పుర ప్రాంతం. అక్కడ శ్రోత్రియ కుటుంబంలో శ్రీరామ్ పుట్టాడు. ఎవ్వరూ ఊహించని విధంగా ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఉద్యమం ఊపిరి పోసుకుంది. శ్రీరామ్ తండ్రి ప్రత్యేక తెలంగాణ ఉద్యమంలో కర్ఫ్యూ నిబంధనలను త్రోసిపుచ్చి ముందు వరుసలో నిలబడి నడవడంతో తుపాకీ తోటాలకు బలైపోయాడు. శ్రీరామ అమ్మ మాధవి అష్టకష్టాలు పడి శ్రీరామ్ను పదవ తరగతి వరకు చదివించి అనారోగ్యంతో కన్నుమూసింది. తాతల తండ్రుల వారసత్వ ఆస్తిగా సంక్రమించిన ఓ రెండు గదుల ఇల్లు తప్ప మరే ఆస్తులు లేవు. శ్రీరామ్కు తలదాచుకోవడానికి నీడైతే ఉంది, కానీ కూడు గుడ్డ కోసం శ్రమించక తప్పని పరిస్థితి అతనిది. ఒక ముస్లిం దయదలిచి శ్రీరామ్కు తన మెకానిక్ షెడ్లో ఉద్యోగం ఇచ్చాడు. ఆ చిన్నపాటి ఉద్యోగానికి ఏనుగెక్కినంత సంబరంగా చిందులు వేశాడు శ్రీరామ్. ఎలాగైతేనే శ్రీరామ్కు మనిషికి కావలసిన తిండి, బట్ట, గూడు సమకూరడంతో కాస్త తృప్తిగానే బ్రతుకుబండి ఈడుస్తున్నాడు. చూస్తుండగానే శ్రీరామ్కు పాతికేళ్ల పరువపు ప్రాయం వచ్చింది. ఎవ్వరు ఊహించని విధంగా పాతబస్తీలో మత కల్లోలాలు విజృంభించాయి. కొద్దిపాటి జనాభా ఉన్న హిందువులపైన దాడులు పెచ్చు పెరిగాయి. దానితో శ్రీరామ్కు ప్రాణభయం పట్టుకుంది. ఈ పరస్పర మత వైషమ్యాల ఘర్షణలో తనలాంటి సామాన్యులకి కష్టనష్టాలు అధికంగా నెత్తిన పడతాయి. తన ఉద్యోగాన్ని కాపాడుకోవడానికి మార్గాన్వేషణ మొదలుపెట్టాడు శ్రీరామ్. తను పనిచేసే షెడ్డు యజమాని యూసుఫ్ దగ్గరకు వినయంగా చేతులు కట్టుకుని నిలబడ్డాడు శ్రీరామ్.
అరే శ్రీరామ్, నీకేమైందిరా? అలా నీ కాళ్ళు చేతులు గడగడ వణికిపోతున్నాయి, చెప్పరా అంటూ శ్రీరామ్ను నిలదీశాడు యూసుఫ్. దాదా, ఇక్కడ చుట్టుపక్కలంతా మహమ్మదీయులే ఉంటున్నారు. నేనొక్కడినే హిందువుని. ఆ రేకుల కొంపలో పడి ఉంటున్నాను. మీ మతం వాళ్ళ చేతుల్లో నా ప్రాణాలు ఎప్పుడు గాల్లో కలిసిపోతాయో ఏమో అంటూ భయం భయంగానే తన గుండెల్లోని గుబుల్ను బయటపెట్టాడు శ్రీరామ్. అరే బేటా, తూ ఫికర్ మత్ కరో, అల్లాకే ఖసం, నేనున్నంత వరకు నీ మీద ఈగ వాలనివ్వను, సరేనా అంటూ భరోసా ఇచ్చాడు యూసుఫ్. నువ్వు ముసల్మాను కాబట్టి నేను ఈ షెడ్లో ఉండి నీ పని చేస్తున్నా ఉన్నంతకాలం నన్ను కూడా ముస్లింగా భావించి ముస్లిం మతస్థులు నాకే హాని తలపెట్టకపోవచ్చు. మరి నేను బయట ఎక్కడైనా తిరిగేటప్పుడో ఇంట్లో ఉన్నప్పుడో నన్ను ఎవరు కాపాడతారు అంటూ బదులు ప్రశ్నించాడు శ్రీరామ్. అయితే ఒక పని చేయి, నువ్వు ఈ ప్రాంతంలోనే ఉండాలంటే నీ జంధ్యం తీసిపడేసి మహమ్మదీయ మతాన్ని స్వీకరించు. అప్పుడు నువ్వు కూడా మాలో ఒకడివైనందున మహమ్మదీయుడివే ఎవడు నీ జోలికి రాడు. ఇక్కడ అల్పసంఖ్యాకులైన హిందువులు మనపైన దాడి చేసే ధైర్యం ఉండదు. ఒకవేళ ఎప్పుడైనా ఎవరి ప్రోద్బలంతోనైనా హిందువులు దాడికి ప్రయత్నించినా మనం ఎదురు దాడి చేస్తే తట్టుకోలేక భయపడి పారిపోతారు. ఇంతకు నీవు ఇప్పుడు మహమ్మదీయ మతం స్వీకరిస్తావా లేదా తేల్చి చెప్పు అంటూ అనుమానంగా అడిగాడు యూసుఫ్. శ్రీరామ్ దీర్ఘాలోచనలో పడ్డాడు. ధన మాన ప్రాణ భంగమందు మతం మార్చుకున్న పాపం అంటబోదని కృత నిశ్చయానికి వచ్చాడు. మతం అనేది మనిషికి అందించే ఒక జీవన విధానమే కానీ మన దేహానికి అంటుకునే అంటుకుని ఉండే వజ్ర కవచం మాత్రం కాదు. ఈ ఆధునిక యుగంలో కుల మతాలను గమనించకుండా పరస్పరం ప్రేమించుకొని తమ ప్రేమను నిలబెట్టుకోవడానికి తమ కుల మతాలను తృణప్రాయంగా త్యజిస్తున్నారు. అటువంటప్పుడు ఇప్పుడు తను తన మతం మార్చుకోకపోతే యూసుఫ్ పక్క వాళ్ళ ఒత్తిడికి తలొగ్గి తన ఉద్యోగానికి ఉద్వాసన పలకపోవచ్చు పలకవచ్చు. దానితో కూటికి గతిలేక బ్రతుకు గడవడం దుర్భరం కావచ్చు. అంతేకాకుండా మత ద్వేషంతో తనపైన దాడి చేసే దాడి చేసి హత్య చేస్తే తనకిక్కడ దిక్కెవరు? అందువల్ల తన జీవనాధారాన్ని ప్రాణాన్ని కాపాడుకోవడం కోసం తన మతాన్ని త్యజిస్తే తప్పేముంది అనుకుంటూ మనసులో తర్జన భర్జన పడసాగాడు శ్రీరామ్.
ఏందిరా బేటా అట్లా ఉలుకు పలుకు లేకుండా ఆలోచన చేస్తున్నావు? నువ్వు మతం మార్చుకుంటానంటే చెప్పు, ఇప్పుడే మంగల్ని ముల్లాను పిలిపించి మహమ్మదీయ మతంలోకి చేర్పిస్తా. తర్వాత నువ్విక్కడే నిర్భయంగా దర్జాగా బ్రతకొచ్చు అంటూ తొందర పెట్టాడు యూసుఫ్. సరే బాబా, అట్లాగే కానీ నాకు ఈ ప్రాంతం వదిలి వెళ్ళాలని లేదు, ఇక్కడ ఉండాలంటే మరో మార్గం లేదు అంటూ తన సమ్మతిని తెలియజేశాడు శ్రీరామ్. ఓకే ఫ్రెండ్స్, మనం ఇక్కడ ఒక చిన్న విరామం తీసుకుందాం. మిగతా కథ నేను ఇప్పుడు చదివి వినిపిస్తాను. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్. Karuna Sirimani.